హాలీవుడ్లో ఈ ఏడాది సెకండ్ హాఫ్లో ఇండియన్ మార్కెట్ని కుదిపేసే రేంజ్ సినిమాలేవీ లేవు, ఒక్క అవతార్ సీక్వెల్ తప్ప. ఈ సినిమాను పక్కన పెడితే ఆ తర్వాత అరడజన్ యావరేజ్ ప్రయోగాలు మాత్రం ఇండియన్ మార్కెట్ మీద దండెత్తబోతున్నాయి.
హాలీవుడ్లో ఒకప్పుడు Jurassic World, James Bond, Star War ఇలా ఒక్కో జోనర్లో ఒక్కో రేంజ్ మూవీస్ వచ్చేవి. కానీ అవెంజర్స్ అని చెప్పి సూపర్ హీరోలందరినీ కలిపేసి సింగిల్ సినిమా తీసినప్పటి నుంచి ఆహా అనిపించే ఓ రేంజ్ హాలీవుడ్ మూవీనే రావట్లేదు. జాన్సన్ అలియాస్ రాక్ చేసిన బ్లాక్ ఆడమ్ కొద్ది వరకు ఇండియన్ మార్కెట్లో సందడి చేసే ఛాన్స్ ఉంది. తనకి ఇక్కడ మార్కెట్ ఉంది. ఈ సినిమా హల్చల్ మొదలవ్వాలన్నా అక్టోబర్ 21 వరకు వెయిట్ చేయాలి. నవంబర్ 11కి బ్లాక్ పాంథర్ కొత్త సీక్వెల్ రాబోతోంది. దీనికి కూడా ఇండియన్ మార్కెట్లో డిమాండ్ ఉంది కాబట్టి కొంతవరకు బజ్ ని క్రియేట్ చేయొచ్చు. డివోషన్ టైటిల్ తో తెరకెక్కిన హాలీవుడ్ మూవీ ఇండియన్ మార్కెట్లో పాగా వేసే ఛాన్స్ ఉందా అంటే ట్రైలర్ కొచ్చిన రెస్పాన్స్ ప్రకారం చూస్తే మెట్రో సిటీస్ లో కొంతవరకు సీన్ ఉందని అంటున్నారు. అవతార్ రేంజ్ మూవీలేవి ఈ ఏడాది హాలీవుడ్ నుంచి రాలేదు. Jurassic World come Jurassic Park ని కలిపి తీసిన మూవీ ఆకట్టుకోలేదు. జేమ్స్ బాండ్ నుంచి మరో గొప్ప కథ ఈ ఏడాది వరల్డ్ ఆడియన్స్ ని కాదు ఇండియన్ ఆడియన్స్ ని కూడా ఆకట్టుకోలేకపోయింది. అందుకే హాలీవుడ్ కి మళ్లీ పాత రోజులు రావాలంటే పాత ఫార్ములా అవతార్ కు సీక్వెల్ అయి అవతార్ 2 రావాలంటున్నారు. జేమ్స్ కామెరూన్ ఏం చేసినా లార్జర్ దెన్ లైఫ్ అనేలా ఉంటుంది. అందుకే 13 ఏళ్ల క్రితం వచ్చిన అవతార్ కి ఇప్పుడు సీక్వెల్ రాబోతోంది అంటే అంతా వెయిట్ చేస్తున్నారు. ఈ ఏడాది హాలీవుడ్ నుంచి ఓ రేంజ్ మూవీ ఏదైనా ఉందంటే అది అవతార్ 2 మూవీనే. మరి ఇదైనా హాలీవుడ్ కి ఒకప్పటి కల తీసుకొస్తుందా అంటే డిసెంబర్ 16 వరకు వెయిట్ చేయాల్సిందే.